Hi, hello, namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So న్యాచురల్గా ఇంట్లో ప్లేస్ ఉంటే వెనకటి కాలంలో ఎన్నో రకాల పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు ఎన్నో రకాలుగా పెంచుకునే వాళ్ళము. బట్ ఈ కోతల బెడద వల్ల ఇప్పుడు ఏం పెంచుకోలేకపోతున్నాము. కనీసం మనం ఒక 5 నిమిషాలు కూడా బయట నిల్చోలేని సిచ్యువేషన్ ఉంది. బట్ ఇళ్ళలో ఉండే చెట్లు ఉన్నా వస్తున్నా. Welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. కూరగాయలైనా పళ్ళ చెట్లైనా స్టార్టింగ్ వచ్చేసి వెనకాల ఉంది మల్లె చెట్టు. పువ్వు పూల చెట్లు కూడా చాలా ఉన్నాయి ఇంట్లో. సో మల్లె చెట్టు ఇది పూలు పూస్తుంది చాలా, చల్లగా గాలి వస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రోజ్ చెట్టు, ఫ్లవర్ కూడా ఉంది ఇందులో, రోజ్ ఫ్లవర్. సో రోజ్ చెట్లు చాలా ఉన్నాయి ఇంట్లో, పువ్వు పూసింది. సో ఇట్లా చెట్ల మీద పూలు తెంపుకొని పెట్టుకోవడం, చెట్ల మీద కాయలు కూరగాయలు తెంపుకొని కర్రీ చేసుకోవడం ఎంత బాగుంటుందో కదండి. ఇప్పుడు అంత కెమికల్ కదా, ఏదైనా కొనుకొచ్చుకొని వండుకుంటే ఆ టేస్టే లేదు. పాతకాలంలో చెట్ల మీద కూరగాయలు తెచ్చుకొని వండుకుంటే ఎంత బాగుండేదో ఆ కర్రీస్ అయినా ఆ టేస్ట్ అయినా. బట్ ఇప్పుడు అన్ని కెమికల్స్తో రసాయనాలతో తయారు చేసినాయి కాబట్టి అన్నీ కొనుకొచ్చుకొని తింటుంటే రోగాలు ఎక్కువైపోతున్నాయి జనాలకి. సో సాధ్యమైనంత వరకు ఇట్లా ఇంట్లోనే పెంచుకొని కూరగాయలు పండించుకొని పండ్ల చెట్లు కానీ కూరగాయల చెట్లు కానీ పండించుకొని తినేలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నెక్స్ట్ వెనకాతల కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి. సో మామిడి చెట్టు. సో నెక్స్ట్ వన్ కరివేపాకు. సో ఇట్లా కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇట్లా కరివేపాకు ఇట్లా చెట్టు నుంచి ఇట్లా తీసుకొని స్మెల్ మాత్రం సూపరు. ఇట్లా చెట్టు నుంచి తీసుకొని కర్రీలో వేసుకుంటే ఆ టేస్ట్ ఫ్లేవర్ వేరు ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఎంత న్యాచురల్గా పెంచుతున్నామంటే జస్ట్ మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వాటర్ పెడతాం అంతే, ఎలాంటి రసాయనాలు వాడము ఇంట్లో. సో నెక్స్ట్ వన్ నిమ్మ చెట్టు, కాయలు ఉన్నాయి చాలా. సో నెక్స్ట్ పుదీనా చూడండి, ఇదంతా పుదీనానే. ఎంత మంచి స్మెల్ అంటే, ఇట్లాంటి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన కూరగాయలు దొరకడం ఈ రోజుల్లో చాలా తక్కువ. ఇదంతా పుదీనానే. ఇది చూసారా పువ్వు? సో దీనికి ఒక కాయ కూడా ఉంది చిన్నగా. ఆల్రెడీ ఇది కాయడం ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి కాడలు. సో ఇన్ని కాసినాయి కాడలు చూడండి, ఎన్ని ఎన్ని తెంపినట్టున్నాయో. సో అవన్నీ మేము తెంపినవి కాదు, కోతులు అని చెప్పాను కదా. సో ప్లేస్ ఉంటే వెనకటి కాలంలో ఇట్లా అన్ని చెట్లు పెట్టుకొని ఇంట్లోనే పండించుకొని కోసుకొని తినేవాళ్ళము. కానీ ఇప్పుడు ఈ కోతుల బెడద వల్ల ఈ ఉన్న చెట్లను కూడా ఇట్లా నాశనం చేస్తున్నాయండి. ఇది చాలా వీక్స్ నుంచి కాస్తుంది, బట్ ఏ రోజు కర్రీ చేయలేదు. అవి ఇంత ఇంత చిన్న చిన్న పిందెలు ఉన్న దగ్గర నుంచి, ఈ పూల దగ్గర నుంచి అవి రావడము, విరిచేయడము, కొమ్మల్ని విరిచేయడము, పువ్వుల్ని విరిచేయడము, కాయలు చిన్న చిన్న కాయలు ఉన్నప్పుడే వాటిని విరిచేసి తినడము, కొరికేయడము. సో ఇంత నష్టం చేస్తున్నాయి. అసలు జనాలు ఎందుకు స్పందిస్తలేరు? ముందుకు రండి, మాట్లాడండి. మనం మాట్లాడితేనే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. సో మన దగ్గర ఉన్న పెద్ద తప్పే ఇది, మనకెందుకులే అని కామ్గా ఉన్నంత కాలము ఈ సమాజం ఎట్లా ఉంటుంది, సమస్య కూడా పరిష్కారం దొరకదు. సో మన సమస్య, మన రైతులము, మన పంటలు నష్టం జరుగుతున్నాయి, మన ఇళ్ళలో నష్టం జరుగుతుంది కాబట్టి మనమే ముందడుగేసి పోరాటం చేయాలి. సో దయచేసి అందరు మేల్కొని బయటకు వచ్చి పోరాడండి, సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. సో ఇంట్లో పండించుకున్నా కూడా ఆ పంటని మనం తినే అంత లేదు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను. సో ఇట్లా చేయడం వల్ల మనం అన్నీ బయట కొనుకొచ్చుకొని తినడం వల్ల ఎంత హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అవన్నీ కెమికల్స్ వాడి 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 అట్లా రెడీ చేసి వాటిని అమ్ముతున్నారు. సో అవి తినడం వల్ల మనకైనా, నెక్స్ట్ జనరేషన్కైనా, ప్రజెంట్ పిల్లలకైనా కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి అందరూ. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. సో నెక్స్ట్ వన్ పూల చెట్లు చూసారు ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయండి పూలు. సో నెక్స్ట్ కనకాంబరాలు. సో చూసారు కదా, ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే చెట్లను పెంచుకుంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. కోతులు బీభత్సంగా వచ్చేసి పూల చెట్లను కానీ కూరగాయల చెట్లను కానీ ఇట్లా నాశనం చేస్తున్నాయి. సో ఇంట్లో న్యాచురల్గా పండించుకొని వండుకొని తినాలనుకున్న వాళ్ళకు కూడా అట్లా పండించుకోలేని సిచ్యువేషను ఈ కోతుల వల్ల. సో అంత నష్టం జరుగుతుందండి. సో మన దగ్గర ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఏదైనా కూడా మనం చూసుకుంటూ ఉండిపోతున్నాం అంతే, ప్రశ్నించే అంత లేదు జనాలలో. సో జనాలు అందరూ కలిసి ఎప్పుడు ప్రశ్నించి ముందుకు వస్తారో అప్పుడే సమస్య పరిష్కారం అనేది దొరుకుతుంది. మన దగ్గర ఉన్న సమస్య అది మనకెందుకు లేని కాముగున్నంతసేపు మన సమస్య ఎప్పుడు పరిష్కారం అవ్వదు. సో దయచేసి అందరు ముందుకొచ్చి సమస్యకు పరిష్కారం అనేది తప్పనిసరిగా తీసుకురావాలి. సో ఎందుకంటే కోతులు అనేది ఇప్పుడు ఎంత అంటే మనుషుల కంటే విపరీతంగా కోతులే అయిపోయినాయి. సో వాటి వల్ల చాలా నష్టం జరుగుతుంది. రైతులకైతే అసలు పండించిన పంట అసలు చేతికి కాదు కదా, మధ్యలోనే వాటిని చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు నుంచి తొక్కడము, విరవడము అంత నష్టం చేస్తున్నాయి. వరి పొలాలకైనా ఏ పంటకైనా పండ్ల చెట్లకైనా చాలా నష్టం చేస్తున్నాయి. సో దయచేసి అందరు ముందుకు రండి, పోరాడండి, సమస్య పరిష్కారం తప్పనిసరిగా వస్తుంది. సో మనకెందుకులే అని మాత్రం ఖాళీగా ఊరుకోకండి. సో మనం ఖాళీగా ఉన్నంతసేపు సమస్య అలాగే ఉంటుంది. సో మన దగ్గర ఉన్న ప్రాబ్లమే అది, మనకెందుకులే అని కామ్గా ఉంటూ ఉంటాము. సో అట్లా కామ్గా ఉన్నంత వరకు ఎవరి రాజ్యం వాళ్ళు ఏలుతూనే ఉంటారు, ఎవరి పనుల్లో వారు బిజీగానే ఉంటారు. మన సమస్యల్ని కానీ మన పనులను కానీ ఎవరు పట్టించుకోరు. సో ప్రాబ్లం అనేది సమస్య మనది కాబట్టి మనం ముందుకు రావాలి, పోరాడాలి. పోరాడిన క్షణం తప్పనిసరిగా పరిష్కారం దొరుకుతుంది. సో ప్రభుత్వ రైతాంగం అనేది ముందుకొచ్చి తగిన చర్యలు తీసుకొని, కఠిన చర్యలు తీసుకొని కోతల బెడదను నివారించాలి. ప్రభుత్వం అనేది ముందుకొచ్చి కఠిన చర్యలు తీసుకొని కోతల నివారణకు తగిన చర్యలు తీసుకోవాలి. కోతల బెడద నుండి గ్రామ ప్రజలను, గ్రామ రైతులను కాపాడాలి, పంటలను కూడా కాపాడాలి. చాలా పంట నష్టం జరుగుతుంది. సో ఇళ్లలో కూడా ఇళ్ళ మీదకి వచ్చి పూరి గుడిసెల్లో ఉండేవాళ్ళు, రేకుల ఇళ్ళలో ఉండేవాళ్ళు, గుడిసెలలో ఉండేవాళ్ళ ఇళ్ళలో నివసించే వాళ్ళనైతే చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఆ రేకులు పీకడము, గుడిసెల్లో ఉండే వాళ్ళకైతే అవన్నీ పై కప్పులు పీకేయడం వల్ల వారి ఎండలకి వానలకి తడిచి వాళ్ళు ఎటు వెళ్ళలేని సిచ్యువేషను. సో దయచేసి ప్రజల ప్రాబ్లమ్స్ అన్నీ అర్థం చేసుకొని ప్రభుత్వం అనేది ముందుకు రావాలి, చర్యలు తీసుకోవాలి.
కోతుల బెడదను తగ్గించాలి అని అనుకున్నంతసేపు ఆ సమస్య అలానే ఉంటుంది. మన దగ్గర ఉండే ప్రాబ్లమే అది. దయచేసి రండి, ప్రశ్నించే హక్కు మనకుంది. ప్రశ్నించడం వల్ల మనకు వచ్చే నష్టమేం లేదు. ప్రశ్నించే హక్కు మనకుంది. ధైర్యంగా రండి, అడగండి, పోరాడండి. ఈ కోతుల బెడదను అందరం కలిసికట్టుగా పోరాడి కోతుల బారుండి గ్రామాలని, గ్రామ ప్రజలని, గ్రామ పంటలని మనం కాపాడుకుందాం మన దేశం. సో ఇది ఈరోజు video friends. So please like, share, subscribe and below comment friends. జై జవాన్, జై కిసాన్, జై భారత్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.